Welcome to B six News. నేను మీ సుమలత. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం తుర్కపల్లి, రాజపేట, యాదగిరిగుట్ట మండలాల్లో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. బొమ్మల రామారం మండలంలో నలభై చెక్కులు, తుర్కపల్లి మండలంలో ముప్పై ఏడు, రాజాపేట మండలంలో ఇరవై రెండు, యాదగిరిగుట్ట మండలం యాభై నాలుగు చెక్కులను పంపిణీ చేశారు.
నాయకులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్ కోడ్ వల్ల కొంతమంది చెక్కులు ఆగిపోవడం, ఆరు సంవత్సరాల నుంచి కళ్యాణ లక్ష్మి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం సార్.
ఈ కార్యక్రమంలో ఆయా మండలాల ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని అలాగే కొనసాగిస్తున్నందుకు మనం ఈ మధ్యలో ప్రజాపాలనతోటి అధికారులు కూడా బిజీ అయిపోయారు, మీ చెక్ల డేట్ అయిపోతుందని చెప్పి త్వరితగా పెట్టడం జరిగింది. కాబట్టి బ్యాంకు ఖాతాలలో వేయాల్సిందిగా మీ అందరు చేస్తూ, ఎంఆర్ఆర్ కూడా మరి డేట్ తొందర ఉంటే వాళ్ళని తొందరనే అకౌంట్లో వేసుకుంటే మళ్ళీ రిటర్న్ కాకుండా ఉంటాయి. మాదాపూర్ రండి, చింతకింది అలివేలు, ఏం పేరు మీ పేరు? లుస్తాపూర్. ఒక్క నిమిషం, వన్ సెకండ్. నెక్స్ట్.
అయిపోయింది.
ఈ మండల అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా మండలాన్ని అభివృద్ధి చేయడం కోసం కలిసికట్టుగా పనిచేసి రాజాపేట మండలాన్ని ఆదర్శ మండలంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల మీద కూడా ఖచ్చితంగా మనం ముందుకు పోదాం తెలియజేస్తూ, ఏదైతే కాలువపల్లి ఉన్నటువంటి కల్వర్టు, ఇక్కడ పారిపల్లి బంధువులు ఉన్నటువంటి కల్వర్టు కూడా శాంక్షన్ చేయించడం ఇవాళనే మన రోడ్డు భవనాల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిని కూడా పరామర్శించడానికి వచ్చి ఇంకో ఊరు చదవండి. ఊరు సర్పంచ్ ఎంపీ ఆ గ్రామ
ఓకే.
గారు ఒక నిమిషం మాట్లాడాల్సిన కోరుతున్నాం.
మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న ఎంపీపీ చీర శ్రీశైలం అన్నగారికి, మున్సిపల్ చైర్మన్ సుధా గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, రెవెన్యూ అధికారులందరికీ, వివిధ గ్రామాల నుండి వచ్చిన సర్పంచులందరికీ, ఎంపీటీసీలకు ప్రభుత్వము అన్ని విధాల.
రండి రండి అమ్మా, పైకి రండి. పేర్లు గంగాదేవి గారు పెద్ద కందుకూరు సంబంధించిందే ఉంది. సర్పంచ్ గారు కూడా రండి.
ఓకే అన్న.
మల్లాపురం
షాదీ ముబారక్లు సుమారు ఎనిమిది మండలాల్లో ప్రజాపాలన ఉన్నందున కొంచెం ఆలస్యమైన ఒకే రోజు అన్ని మండలాల ఉద్దేశంతో పొద్దున్న తొమ్మిది గంటలకు స్టార్ట్ చేయడంతో కొంచెం లేట్ అయింది. ఈ మండలం పన్నెండు గంటలకే టైం ఇచ్చినా కానీ అన్ని గ్రామాలలో అందరికీ కలిసి ఇవ్వడం వల్ల లేట్ అయింది కాబట్టి లబ్ధిదారులు లేట్ అయినా మన్నించాల్సిందిగా మా అక్క చెల్లెని కోరుతూ, గత ప్రభుత్వం ఏదైతే కొనసాగిస్తుందో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది ఒక డబ్బులతో ముడిపడిన పని కాదు, లక్ష రూపాయల ఉద్దేశం కాదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఈ పథకం అమలంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు పెళ్లి చేసే ఆనవాయితీని బంద్ చేసుకున్నట్టు అయింది. పిల్లల చదువులను కూడా పై చదువులు చదవడానికి కూడా కొంత దోహదపడుతుంది. గతంలో పదిహేడు పదహారు సంవత్సరాలు పెళ్లి చేసే వాళ్ళు కూడా కొంచెం తగ్గిపోవడం జరిగింది. ఎన్నో విధాలు ఇది కళ్యాణ లక్ష్మి అనేది, షాదీ ముబారక్ అనేది ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి మంచి స్కీమ్లను ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా, మన ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తూ మన ఎలక్షన్లప్పుడు ఏదైతే మనం మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం పండుగ తర్వాత దీని మీద కూడా కమిటీ వేసి ఏ రకంగా మళ్ళీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఎక్కువ పెంచాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోతున్నాం. కాబట్టి గతంలో ఉన్న వాటికి బడ్జెట్ ఇచ్చుకుంటా ఎక్కడ దరఖాస్తు చేసుకున్నా మనం ఇబ్బంది పెట్టకుండా ఇలా అన్ని మండలాల్లో సుమారు మండలానికి యాభై చొప్పున కళ్యాణ లక్ష్మి పంపడం జరిగింది. ఇది లేట్ అయినందున ఈ రోజు ఎవరైతే మీరు చెక్కులు తీసుకుంటారో దయచేసి ఈ రోజే మీరు అకౌంట్లో వేసుకోవాలి. ఎందుకంటే టైం కూడా తక్కువ ఉన్నట్టుంది. వాళ్ళకి ఎలక్షన్ కోడ్తో పాటు మొన్నదాకా ప్రజాపాలన ఉండే ఆ పాలనతో కొంచెం లేట్ అయింది కాబట్టి మళ్ళీ డేట్ ఎక్స్టెన్షన్ అయితే మీ చెక్కులు ఏమైనా ఇబ్బంది అయితే కాబట్టి ఈ రోజు తీసుకున్న వాళ్ళు ఎమ్మడే మీ ఖాతాలు వేయాలి. ఇంకా కూడా ఈ మధ్యలో పెళ్ళైన కూడా ఖచ్చితంగా దరఖాస్తు తీసుకోవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి గౌరవ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ప్రజాప్రతినిధులు కూడా మీ మీ గ్రామాలలో ఈ పథకాన్ని కొనసాగిస్తున్నామని చెప్పి తెలియపరుస్తూ ఈ మండలాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి నా వంతు బాధ్యతగా ముందుకు పోదాం. చెల్లె చక్కగా చెప్పింది, అన్న మీరు ఎలక్షన్లప్పుడు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, అమలు చేయన్నా మరి సంక్రాంతి కానుక ఇవ్వమంటుంది. తప్పకుండా మా చెల్లెళ్లకు మా అక్కలకు సంక్రాంతి కానుక ఇవ్వబోతున్నాం. ఇవాళే మీ అందరి ఆశీర్వాదంతో ప్రభుత్వం రాగానే నలభై ఎనిమిది గంటల్లో మొదటగా మా చెల్లెకే అవకాశం ఇచ్చినాం. మా చెల్లె ఏ బస్సు పోయినా ఉచితంగా పోతుంది. కాబట్టి మా చెల్లె కారు కాబట్టి ఇంకా మా అక్క చెల్లెలు కూడా బస్సు ప్రయాణం చేయడానికి అవకాశం ఇచ్చినాం. పేదోడికి ఆరోగ్యశ్రీ పథకంతో పాటు ఐదు నుంచి పది లక్షలు కూడా అవకాశం ఇచ్చినాం. రెండు గ్యారెంటీతో పాటు ఇవాళ మన రాష్ట్ర మంత్రివర్గం కూడా మళ్ళీ చర్చకు వస్తుంది. మొన్న ఏదైతే మన అధికారులు మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా గ్రామ గ్రామాల చలికి కూడా లెక్క చేయకుండా ఉదయం ఏడు గంటలకు పోయి సాయంత్రం ఏడు గంటల దాకా ప్రజల నుంచి దరఖాస్తు తీసుకొని మీకేమేం కావాలని చెప్పి వాళ్ళ గ్రామం పోయి అదే మన సర్పంచుల అధ్యక్షతన ఎవరికి ఏం కావాలనో పైసా ఖర్చు లేకుండా దరఖాస్తే మనం వాళ్ళ ఇంటికి పంపి మనం తీసుకున్నాం. కాబట్టి మళ్ళీ ఈ రోజు ఒక రెండు మళ్ళీ హామీలు అమలు చేయడానికి, అందులో కూడా మా చెల్లెలకే ఫస్ట్ కానుక ఇవ్వడానికి నాకు తెలిసి ఐదు వందల గ్యాస్ ఇవ్వాలి ఇంప్లిమెంట్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వంగా ప్రభుత్వంలో విప్పుగా చెప్పొద్దు కాబట్టి మరి మా చెల్లెకి కానుక ఇవ్వాలి కదా, అందుకే అడ్వాన్స్ గా చెప్తున్నా. నాకు తెలిసి మన మంత్రివర్గం ఇవాళ ఆ రెండు వందల కరెంటు యూనిట్ల కరెంటు ఇవాళ గ్యాస్ కూడా నిర్ణయం తీసుకుంటాం. ఈ వంద రోజుల్ని అన్ని అమలు చేస్తాం చెల్లె. మీరు అన్నట్టుగా ఎలక్షన్ల కోసం ఆదరబాదరగా చేసారు. ఇవాళ నేను ఒక పార్టీగా మేము అబద్ధం ఆడొచ్చు, మీరు ఒక పార్టీగా మీరు చేయొచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులను తెలుసుకుంటే ఎక్కడ బడ్జెట్ లేదు. మొన్న సీడీఎఫ్ నిధులు మూడు కోట్లకు ఇచ్చారు, కొందరికి ఉత్తరనే ప్రొసీడింగ్లు ఇచ్చిండ్రు, అవన్నీ ఉత్తే. ఇవాళ ఏమనుకుంటారు గ్రామాల్లో మా సర్పంచులు ఎంపీటీసీ కూడా, అయ్యో కాంగ్రెస్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు మాకు ప్రొసీడింగ్లు ఇచ్చారు, ఇవాళ కాంగ్రెస్ రాగానే అన్ని బంద్ అయితే అనుకుంటున్నారు. సీడీఎఫ్ అనేది నిధులు ఉంటే ఇవ్వాలి తప్ప, అంటే మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది మళ్ళీ మేము వస్తామని చెప్పి వాళ్ళ ఇవ్వడంలో తప్పు లేదు, కానీ అవన్నీ నిధులు లేవు. సీడీఎఫ్ కూడా అన్ని క్యాన్సిల్ అయినాయి వాళ్ళు పెట్టినాయి. మళ్ళీ ఇప్పుడు సీడీఎఫ్ వచ్చినాక ఏ నిధులైతే గ్రామాలలో సర్పంచులకు ఎంపీటీసీలకు గుర్తించిన పనులకు ఖచ్చితంగా పెడదాం. ఏదైతే వంద పడకల ఆసుపత్రి ఆలేరు శాంక్షన్ అయింది వాస్తవం, అది మన గుట్ట తీసుకురావడం సంతోషం ఉంది. ఆలేరు నియోజకవర్గం మొత్తం మన ప్రజలే కాబట్టి ఇక్కడ గుట్టలో సైదాపురం సంబంధించినటువంటి ల్యాండ్ లో అది శంకుస్థాపన చేయడానికి గతంలో మాజీ మంత్రివర్యులు హరీష్ రావు కూడా రావడం జరిగింది. అక్కడ హరీష్ రావు గారు వచ్చినప్పుడు చెప్పారు, వంద పడకల హాస్పిటల్ అంటే ఇక్కడ ప్రాంతం బాగా ఉండాలి, ఎక్కువ ప్రజానికానికి అందుబాటులో ఉండాలి, ఈ ప్లేస్ అనువైనది కాదనగానే అక్కడ దానికి నిధులు కూడా కేటాయించలే. మళ్ళీ మొన్న డిహెచ్ఓ డిఎంహెచ్ఓ తోటి మాట్లాడినాం. ఇక్కడ మల్లాపురం సంబంధించినటువంటి దేవనాగుల మరి అని చెప్పి అక్కడ ప్రభుత్వ స్థలాన్ని గుర్తించడం, అందులో కొంత లిటిగేషన్ ఉన్న మాట వాస్తవం. దాన్ని కూడా పరిశీలించి అక్కడ మనం ఈ వంద పడకల ఆసుపత్రి మనం కట్టుకోదలుచుకుంటే, మనం శాంక్షన్ చేయించి కట్టుకుంటే మనకు ఒక మెడికల్ కాలేజ్ కూడా వస్తుంది ఖచ్చితంగా. దాన్ని కూడా ఈ ప్రాంతానికి రావడానికి నా వంతు కృషి చేస్తా. ప్రజాప్రతినిధులుగా మీరందరూ కూడా దానికి సపోర్ట్ చేసి ఈ ప్రాంతాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి మనం ముందుకు పోదాం. ఇక యాదగిరి పట్టణంలో నిన్న మొన్న మా ప్రజాప్రతినిధులు మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ మా భరత్ గారు ఉన్న కౌన్సిలర్లు సలీం గారు అందరినీ కలిసి తిరిగితే అనాలోచితమైనటువంటి ఆ ఫ్లైఓవర్లు పెట్టడం వల్ల ఇవాళ యాదగిరి నిజంగా ఒక పాత బస్ స్టాండ్ గా, పాత బస్తీగా తయారైంది. నిన్ననే ఎస్సీతో మాట్లాడి, ఈతో మాట్లాడి ఆ ర్యాంపు మూడు ర్యాంపులు చేయాలి, బడ్జెట్ లేకపోతే నేను అక్కడ ఈఎన్సీతో మాట్లాడతానని చెప్పి నిన్ననే మాట్లాడినాం. ఇవాళ పొద్దున్నే బడ్జెట్ కూడా దానికి శాంక్షన్ అయింది, వర్క్ కూడా శాంక్షన్ అవుతుంది. అక్కడ కాలేజీ పిల్లలకు కూడా కాలేజీ పోవడానికి, స్కూల్ పోవడానికి కూడా ఇబ్బంది ఉందంటే రేపు ఇంకొక ర్యాంప్ కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పినాం. కాబట్టి ఎలక్షన్లప్పుడే మనకు పార్టీ, ఇక్కడ మా చెల్లు పార్టీ నుంచి రావచ్చు, మా ఎంపీపీ పార్టీ నుంచి రావచ్చు, మా కౌన్సిలర్ పార్టీ నుంచి రావచ్చు, మా సర్పంచ్ పార్టీ నుంచి రావచ్చు. పార్టీలు అనేది ఎలక్షన్ల వరకే. ఎలక్షన్లు అయిపోయినాక అందరం కలిసికట్టుగా ఈ ఆరుట మండలాన్ని, ఆరుట పట్టణాన్ని అభివృద్ధి చేస్తా చేయడానికి కంకణం కట్టుకుందాం. మీరు కూడా సలహాలు సూచనలు మనం తీసుకొని ముందుకు పోదాం. ఈ ప్రభుత్వమే మన ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల ప్రభుత్వంలో ఇచ్చినటువంటి గ్యారంటీలతో పాటు జనరల్ గా మనకు వచ్చే నిధులు, మనకున్నటువంటి ఇన్ఛార్జి మంత్రుల నిధులు, మనం ముఖ్యంగా ఇవాళ మనకు మన రాష్ట్రంలో ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఇవాళ పొద్దున్నే కలిసినాం. ఆయన ఆరోగ్యం బాగా తమ్మి నీకు ఏం నిధులు కావాలని చెప్పి ఆ ఈఎన్సీ ఫోన్ చేస్తుండు, ఈ శంకరే ఫోన్ చేస్తుండు. అంత మంచి నాయకులు మనకు కాబట్టి పార్టీలకు అతీతంగా.